దేవుడు అని అంటుండ్రు. అట్లా కూడా ఏర్బంధాలు చేస్తుండ్రు స్వాములు.
ఇది కలియుగం తల్లి.
అదే
చెయ్యకపోతే, మాతలకు వచ్చి చూపించకపోతే
ఆమా ఏమనలేదు, ఎవరికి నచ్చితే వాళ్ళకి వస్తుంది.
అవును అవును అవును.
వాళ్ళు ఎలా తెలుసుకుంటారు? ఆ రూపం ఎలా ఉందని తెలుసుకుంటారు.
మేమైతే నమ్ముతున్నాం స్వామి నువ్వు ఉండవని.
అవును స్వామి, మేమైతే నమ్ముతున్నాం స్వామి.
నమ్మని వాళ్ళని నమ్మియండి.
అదే స్వామి, మేము
నమ్మిస్తా.
మేమైతే నమ్ముతున్నాం, నమ్మి నిండుగా కొలుచుకుంటున్నాం.
శ్రావణ మాసం ఫస్ట్ శుక్రవారం కల్లా వాళ్ళందరూ నమ్ముకొనే వస్తారు.
మేమైతే
జరగాలి స్వామి మాకు.
సరే తల్లి, సరే తల్లి.
నమ్మని వాళ్ళని నమ్మియండి స్వామి, మాదేం లేదు స్వామి.
శ్రావణ మాసాలు
మేమైతే మేము నిండుగా మిమ్మల్ని కొలుచుకుంటున్నాం, నీకు పూజలు చేస్తూనే ఉన్నాం, నీకు భజనలు చేస్తూనే ఉన్నాం స్వామి.
ఎవరు వచ్చినా రాకపోయినా మేము పరుగులు పెట్టుకుంటూ వస్తున్నాం స్వామి.
నిండుగా మేము కొలుచుకుంటున్నాం నీతోటి.
మా ఇక్కడ అందరి మనస్సులో దూరి బాగా నీ పూజలు జరిపించుకోవాలి తల్లి. అలంకారాలు, అభిషేకాలు మనస్ఫూర్తిగా.
స్వామివారు అల్లా జగన్మాత ఇటు చెప్పు స్వామి.
కాళికాదేవి ఉన్నదిగా, స్వామివారు ఉన్నదిగా, అమ్మవారు ఉన్నదిగా లోన.
అవును అవును.
ఉన్నది అమ్మవారు ఉందనే చెప్తుందిగా.
అవును.
కాళీమాత ఉంది, దుష్ట సంహారిణి.
ఉంది.
జగన్మాత రూపంలో రాజలక్ష్మి అమ్మగా వచ్చింది,
అవును.
అవును
అవును.
తెలుసుకోలేదా?
అవును తల్లి.
ఎందుకు బయట మరి అందరూ తెలుసు
అప్పుడే ఉన్నది స్వామి, ఎప్పుడో వచ్చారుగా మీరు.
ఎందుకు వలల్లో
ఇప్పుడు బయటకు వచ్చింది స్వామి.
ఆ!
ఎన్ని రోజులు రాలే. బాలరూపం మొత్తం ఏర్పడ్డాక స్వామి వచ్చింది.
స్వామివారే టైం ఇచ్చారు.
ఆ!
ఇన్ని రోజుల దాకా ఎందుకు రాలేదంటే స్వామివారు ఒకానొకను చెప్పారు.
హ్మ్.
పండు స్వామి రూపంలో వచ్చి చెప్పాడు కదా, రాజలక్ష్మి అమ్మగా వెలుస్తుంది,
అవును. హ్మ్.
అవునమ్మా
నా గుట్టలో వెలుస్తుంది అని చెప్పారుగా,
అవును.
అవునమ్మా
విన్నారా లేదా మీరు?
అవునమ్మా.
విన్నాం స్వామి. చెంచులక్ష్మి ఆదిలక్ష్మి అమ్మితే రాజలక్ష్మి అమ్మితే నిలుస్తున్నానని చెప్పి
మాట
శ్రావణ మాసం పొద్దుల్లోనే వచ్చాను, మీరు నిలబెట్టుకుంటారనే ముందే ఒక నెల ముందే వచ్చి నిలుసున్నాను.
అదే.
నువ్వు మంచిగా చేసుకొని నిలబెట్టు.
అక్కడ కొలువై ఉన్నాను కాబట్టి అయ్యగారికి దర్శనం ఇచ్చాను. ఆయన మీకు తీసి చూపించాలి.
అయ్యగారే తీయాలి.
మరి ఎక్కడున్నాడు స్వామి? చూపియాలి మరి అయ్యగారైనా. ఎప్పుడు చూపిస్తారు మరి? ఎప్పుడు బయటికి వెళ్ళిస్తారు స్వామి నువ్వు?
శ్రావణ మాసం ఫస్ట్ రోజుల్లో 11 జలబిందెలు పోసిన రోజే వస్తాను బయటకు నేను.
సరే, ఇది గుర్తుపెట్టుకోండి అందరూ.
ఆహా!
ముందు నుండి చేపించండి మీరు విన్న వాళ్ళు.
11 మంది ముత్తైదులతోటి 11 జలబిందెలు పోసినాక నా నిజ స్వరూపం చూపిస్తాను అక్కడ.
జై రాజ్యలక్ష్మి అమ్మ మాతాకి,
చూపియాలిగా స్వామి మీరు. అన్ని నిరోచనం చూపియాలి, అందరికీ మంచి చేయాలి స్వామి.
కాళీ మాతాకి, రాజలక్ష్మి
నిన్ను తలుచుకొని నీ కాడనే పూజలు చేస్తారు, అన్నీ మంచి చేయడం నువ్వే చూడాలి కదా స్వామి మమ్మల్ని అందరినీ.
వచ్చాను కదా, సంవత్సరాన్నర తర్వాత నేను వచ్చానుగా, ఇంకెందుకు రాదు మీకు?
ఆ! ఆ!
ఎవరు నమ్మరో
వెలుగునిస్తాను,
ఎప్పుడు ఇచ్చారు?
వాళ్ళ దగ్గరకు పోవాలి.
ఇచ్చారా స్వామి? ఇట్లా మాకు చేసిన వాళ్ళకి ఫలితం ఉందా?
వెలుగు వెలుగు వస్తుంది, మీరు ఆగండి. శ్రావణ మాసం పొద్దుల్లో మీకు వస్తుంది.
వచ్చే చేసేళ్ళకే వద్దు వద్దు అని అంటున్నాం.
చేసే వాళ్ళకి వద్దు వద్దు అని పంపుతారు,
వద్దు వద్దు అని అంటున్నాం.
కాదు స్వామి, మీ కాడ పడిగాపులు కాసుకుంటే మీ కాడ సేవ చేస్తారు కదా స్వామి, అందరికీ మంచి చేయాలి కదా స్వామి నువ్వు.
వడ్డు వాళ్ళకు మంచిగా ఉంటుంది. మీ కాడ పని చేసే వాళ్ళకు మాకు బాధ, మేము చేసే వాళ్ళకు బాధలు. మళ్ళీ నిన్ను నమ్ముకొని మేము చేస్తాం.
సరే, అందరి నోర్లు పడేస్తాం.
ఆ.
జై మాత.
ఇక్కడ ఉంది బాల ఉగ్ర లక్ష్మీనరసింహ స్వామి రూపంలో ఉన్నారు కదా.
ఆయన తలుచుకునేగా మేము
అవును స్వామి.
ఉంది కుట్రాలు కూడా
చేసేది.
నువ్వు ఉన్నావనే కదా స్వామి ఇక్కడ చేసేది.
మేము శ్రవణ మాతలు కూడా చేస్తున్నాం కదా.
మారతారా మారరా అని పరీక్ష పెడుతున్నాడు స్వామి.
ఆ.
అదే స్వామి, అట్లనే
మారియాల స్వామి, వాళ్ళ
మార్పులు రావాలి
వాళ్ళని
మనసులో నువ్వు ఉండి మార్పియాల
స్వామి, వాళ్ళు
మార్చాలి, నీ రూపం బయటికి తీపించుకోవాలి, మమ్మల్ని కనిపెట్టాలి.
నువ్వే.
నేను తీపిస్తా.
మాతోటి సేవ చేయించుకోవాలి స్వామి.
చేయించుకో, నువ్వెంతైనా చేయించుకో,
నువ్వు ఎప్పుడు చేసిన వాళ్ళని మటుకు వదిలిపెట్టట్లేదు. ఆ రోజు 11 బిందెలు బొయ్యపోతే అక్కడే ఉగ్ర రూపం చూస్తారు మీరు.
నేనే స్వామి.
చేపించుకో,
చేయాలా
అమ్మా నువ్వు చేయించుకోవాలమ్మా.
కోరుకుంటాం, మేము చేస్తానంటున్నాం.
చేయాలా
మీరు చేయండి,
బిడ్డలమ్మా, మానవ జన్మలో బిడ్డలు తెలియకుండా తెలిసి ఉంటారు, మీరు చేయించుకోవాలి తల్లి.
మీరు చేయించుకోండి, మేము చేస్తానంటున్నాం, మేము చేయమనట్లేదు.
అందరి మనసులో దూరి జగదంబ
అందరు మనుషులు మార్చాలా.
నువ్వు ఎన్ని బాధలు పెట్టినా మేము పరీక్షలు పెడుతూనే ఉన్నాం.
మీరు శాంత స్వరూపిణే ఉండాలి తల్లి, మీరు శాంత స్వరూపిణే ఉండాలి తల్లి.
వేరే వాళ్ళు చేస్తే ఎట్లా? రాజులక్ష్మి అమ్మవారే చేయాలని ఆయన కోరుకుంటుండగా, అందుకోసమే నువ్వు నీ చేతుల మించే నడుపుకుందులే ప్రతి ఒక్కటి.
అవును తల్లి, రాజ్యలక్ష్మి
ఫస్ట్ బిందె నేను ఇస్తా.
మరి అదే నీ చేతుల మించి పెట్టడం వల్ల ఏదైనా మాకు మంచిగా.
ఏడ సేవ చేసే చెల్లెమ్మలు ఉన్నారు కదా, సేవ చేసే వాళ్ళకి ఆ ఘనత దక్కుతుంది.
చూద్దాం ఆ ఘనత ఎంతవరకు దక్కుతుంది. మేము కూడా
మేమైతే నిన్ను నమ్ముకొని సేవ చేసుకుంటూ వస్తున్నాం స్వామి.
నమ్ముకొని చేస్తున్నాం. ఎవడేమనుకున్నా మేము చేస్తున్నాం.
ఎవరు నమ్మరో వాళ్ళని ఆడికాడికి
ఎవరిది ఏది పట్టించుకోకుండా మా సేవ మేము చేసుకుంటున్నాం.
నువ్వు శక్తినిచ్చావు కాబట్టి నీ భక్తులు ఇక్కడ సేవ చేసుకుంటున్నారు తల్లి.
మీ సేవ మీరు ఎన్ని అనుకున్నా మేము వంతు చేస్తున్నాం. మీరే దేవుడు, నువ్వే
అందరికి శక్తిని తల్లి.
నీకు సేవ చేసే భాగ్యం మాకు కల్పించుతున్నావు, అది ఒక్కటి చాలు స్వామి మాకు.
కనిపెట్టట్లేదు, కల్పించినావు. చాలా అనుకున్నాం మేము.
అవును తల్లి, అనంత కోటి కృతజ్ఞతలు, అందరి
అది కూడా
ఎవరన్నా ఉందా ఇక్కడ?
కోటి వందనాలు.
ఎవరన్నా చేయని వాళ్ళు ఎవరన్నా ఉన్నారా?
ఏమన్నా తక్కువ చేసినావా స్వామి నీకు? ఏమన్నా తక్కువ చేస్తున్నావా?
ఫస్ట్ నుంచి చేసిన వాళ్ళే నిలిచిపోతుండ్రుగా.
ఫస్ట్ నుంచి చేసే వాళ్ళే చేస్తారు ఇప్పటికీ.
ఆ స్వామికి తెలుసుగా, అన్ని తెలుసుగా.
నీకు తెలియంది ఏది లేదు స్వామి ప్రపంచంలో.
ఏమన్నా తక్కువ చేసినావా?
నీకు తెలియందంటూ ఏమీ లేదు.
ఏముంది మరి? ఎవరైనా ఉన్నారా ఇక్కడ? చూడండి, ఏ దిక్కునన్నా చూడండి, ఎవరైనా కనపడుతుండ్రా?
ఆయాల ఆ నలుగురే చేశారు స్వామి, ఇవాళ ఆ నలుగురే చేస్తారు.
వేరే వాళ్ళు ఎవరైనా కనపడుతుండ్రా?
ఎంత మంది వచ్చినా పక్క కొట్టమే స్వామి. ఇవాళ ఆ నలుగురు, అయాల ఆ నలుగురే చేశారు, ఇవాళ ఆ నలుగురే చేసుకుంటూ
ఇయ్యాల ఆ నలుగురే
మరి అంతే, ఆ
వస్తారు.
చేశారు, కానీ
భక్తులు అలా
నీ
నువ్వు ఆ
మీరే
సేవలో
నలుగురినే పక్కకు
నిలిచిపోయారుగా.
మునిగి చేస్తారు స్వామి.
పెట్టిస్తున్నావు.
నీ
అలాంటిది ఏం లేదు, ముందడుగు వేపిస్తాం,
నువ్వు ఆ నలుగురినే పక్క పరీక్షిస్తున్నావు
అంత నీ భక్తిలో పలవశించిపోతున్నావు అంతవరకే. మా నీ సేవ చేసుకునే భాగ్యం మాకు కలిగింది,
అనుకుంటున్నావు. మేము చేస్తున్నాం,
జగన్మాత
అంతవరకు చేసుకుంటూ వస్తున్నాం.
స్వామి కోరుకుంటూ
మా
చేసుకుంటూ వస్తున్నాం.
నలుగురిని కోరుకుండు, నలుగురు చేస్తున్నారు.
చేతనైనంత వరకు మేము ఉన్నంత కాలం చేస్తాం స్వామి.
ఉండవయ్యా, అడుగుతున్నారు కదా ఆయన, ఎందుకు అంత
ఎవరు ఏదన్నా మేము పట్టించుకోము.
జగదీశ్వరి ఓంకార స్వరూపిణి అఖిలాండేశ్వరి.
మేము ఏదనుకున్నా మేము పట్టించుకోము, మేము చేసుకుంటాం. మేము చేద్దాం అనుకున్నా చేస్తాం.
ఉండవయ్యా, నీ మంత్రం చల్లకుండా ఆగు. చెప్తున్నాడు కదా, కొంచెంసేపు ఆగని.
అక్కడ పుట్టకాడు ఉన్నాయారా? ఇగో
అమ్మ అఖిలాండేశ్వరి జగదీశ్వరి ఓంకార స్వరూపిణి రాజ్యలక్ష్మి మహాకాళి భద్రకాళి
నువ్వు చెప్పాలి, పుట్టకాడికని అడుగు. ఇక్కడ రెండేసినవేంద్రా?
శ్రావణ మాసంలో
మహాకాళి ఓంకార స్వరూపిణి బ్రహ్మ విష్ణు
కొద్దిగా ఆగమను. ఇక్కడ రెండేసిన
అమ్మ ఏ పూజ చెప్పినా
మహేశ్వరి.
స్వామి నువ్వు ఆగు గోవింద స్వామి.
చేయాల్సిందే.
ఆ పుట్టకాడికి మూడు.
శ్రావణ మాసంలో శ్రావణ మాసం మొదలుకొని ఏ టైంలో ఏ పూజ చెప్పినా అమ్మవారికి జరగాల్సింది.
అది ఎవరికైతే జరిగింది మేము చెప్తే జరగనిస్తారా? వాళ్ళ మీదకి చేసే వాళ్ళు ఎవరో వాళ్ళ మీదకి పోయి చేపి. మేము చేస్తానంటున్నాం, మేము వస్తాం, అన్ని చేస్తాం. కానీ వాళ్ళ మనసులోకి మా మాట వినట్లేక ఎవరైతే చేస్తారో అక్కడ చేస్తారంటారు.
వినట్లేదమ్మా, వినట్లమ్మా. ఏం చెప్పినా
మేమైతే ఎప్పటికీ రెడీగా ఉంటాం చేయడానికైతే.
నువ్వు చేసుకుంటున్నావు, మేము చేస్తున్నాం, అంతవరకే.
నువ్వు చేయించుకుంటున్నావు, మేము చేస్తున్నాం, అంతవరకే. మేము పోయి అలా బలవంతం చేయలేము.
చేయలేము.
నువ్వు వాడు చెయ్యి అని అంటే పోయి చేస్తాం.
మా మాట ఎవరు వినరు. వినిపించేటట్టు మీరు చేయాలా.
వాళ్ళని అలా చేయమని మనల్ని
చెయ్యమండి అని అంటే మేము వెనక్కి తగ్గం.
వాళ్ళ మనసుల్లో దూరి వాళ్ళ ముందు నడిపిస్తే మీ వెనకాల బిడ్డలుగా మేము ముందుకు వస్తున్నాం
మంచి చేసే దాన్ని.
చెప్పేది చేయమని చెప్పేది ఎవరు? ఎవరు చెప్పాలి? చేయమని ఎవరు చెప్పాలి?
స్వామి చేపించుకోవాలా?
స్వామి వాళ్ళ మీద ఇప్పుడు మనం పోతే డైరెక్ట్ రానిస్తారా?
స్వామి చేపించుకుంటాడు, మనం చేస్తుండాలి అని అనండి.
అదే అంటున్నా, అదే అంటున్నా, ఆయన చేపిస్తే మేము చేస్తామంటున్నా.
స్వామి చేపించుకోండి. ఎవరు చేయించాలి? మీకు ఎవరు పెద్దలు? ఇంకా
స్వామి
స్వామి
చైర్మన్ గారు వస్తారు, చైర్మన్ గారి ద్వారా మీరు మాట్లాడుకోండి.
చెప్పియాలా? అయ్యగారు రూపంలో దూరి అయ్యగారు అందరికి చెప్పిస్తేనే, అయ్యగారు చెప్తే ఏదో నడిచిద్ది.
అట్ట కాదురా, స్వామి ఏదో ఒక రూపాయల పోయి వాళ్ళ ఎవరైతే అక్కడ జరిగిద్దో అన్నలో చెప్పు.
అలా అంత చేయాలని చెప్తే చేస్తారు
మేము చెయ్యకుంటే మాకు తప్పది.
అంతే.
11 బిందెలేంది, 41 బిందెని మేము పోసుకుంటాం,
41 బిందె పోతా, 101 బిందె పోతా.
బిందె అయినా పోస్తాం మేము. ఆయన దగ్గర నుంచి చేయించుకోమను. ఇప్పుడు మేము పోయి ఇప్పుడు చేస్తామంటే ఊరుకుంటారా?
టైం రావాలి.
అదే అప్పుడే వచ్చిన తర్వాత.